Welcome to V three News. లక్ష్యం సమాజితం. లావోరాలో పెట్టుబడులు ఆదాయం పదింతల రెట్టింపు. తెలంగాణ రాష్ట్ర రియల్ ఎస్టేట్ రంగంలోనే తిరుగులేని రారాజు, నమ్మకానికి నిలువెత్తు నిదర్శనం. రియల్ ఎస్టేట్ లోనే అత్యధికంగా ల్యాండ్ బ్యాంకు ఉన్న సంస్థ లావోరా. దాదాపు ఇరవైకి పైగా ప్రాజెక్టులతో సుమారు రెండు వేల ఐదు వందల ఎకరాలను లావోరా సంస్థ కస్టమర్లకు, వినియోగదారులకు అందుబాటులోకి తీసుకొచ్చింది లావోరా సంస్థ. అన్ని రకాల హెచ్ఎండిఏ అనుమతులు, డిటిసిపి, ముడా మరియు ఫామ్ ల్యాండ్స్ ను కలిగి ఉన్న ఏకైక రియల్ ఎస్టేట్ సంస్థ లావోరా. అత్యంత వేగంగా అభివృద్ధి చెందుతున్న హైదరాబాద్ మహానగరానికి సమీపాన నగరం నుండి వెళ్లే అన్ని జాతీయ రహదారులను కవర్ చేస్తూ లేఅవుట్లను అన్ని రకాల అనుమతులను కలిగి ఉంది లావోరా సంస్థ. కస్టమర్లకు అత్యంత సులభమైన పద్ధతుల్లో తక్కువ ధరకు అందుబాటులో ఉంచడమే కాకుండా ఎలాంటి ఫ్రీలాన్స్ లేకుండా స్పాట్ రిజిస్ట్రేషన్ చేయిస్తూ స్పాట్ లోనే లేఅవుట్లు, ప్లాట్లకు సంబంధించిన డాక్యుమెంట్లను కస్టమర్లకు అందిస్తుంది లావోరా సంస్థ. నమ్మకమైన మేనేజ్మెంట్ నాయకత్వంలో ముందు చూపు ప్రణాళికలతో అద్భుతమైన లొకేషన్లో అన్ని వసతులతో జడ్చర్లలో మూడు వందల ఎకరాల గ్రీన్ సిటీలో, శ్రీశైలం జాతీయ రహదారిలో రెండు వందల యాభై ఎకరాలతో మెర్కురీ టౌన్షిప్, మహేశ్వరం పోలం ఫామ్ ల్యాండ్స్ పేరుతో నాలుగు వందల ఎకరాలు, వనం ఫామ్ ల్యాండ్స్ పేరుతో చేవెళ్లలో మూడు వందల యాభై ఎకరాలు, హెచ్ఎండిఏ అనుమతులతో మహేశ్వరంలో యాభై నాలుగు ఎకరాలు, షాద్ నగర్లో స్మార్ట్ సిటీ, నందివనపర్తిలో ఫార్మా సిటీ దగ్గరలో, సదాశివపేటలో ఐకాన్ హోమ్స్ ఇలా అన్ని వైపులా కవర్ చేస్తూ ప్రాజెక్టులను అభివృద్ధి చేయడమే కాకుండా కస్టమర్లకు ప్లాట్లను, అవుట్లెట్లను అందించడమే కాకుండా కస్టమర్లు పెట్టే ప్రతి రూపాయి పెట్టుబడికి పదింతల ఆదాయం వచ్చేలా అద్భుతమైన మార్కెటింగ్ టీం, దినదిన అభివృద్ధితో లావోరా సంస్థ హైదరాబాద్ రియల్ ఎస్టేట్ రంగంలో మకుటం లేని మహారాజుగా వెలుగొందుతోంది. నమ్మకానికి అమ్మలా రియల్ ఎస్టేట్ రంగంలో రాణించాలనుకునే ప్రతి ఒక్కరికి ఆర్థిక భవిష్యత్తు భరోసాను కల్పిస్తుంది లావోరా. ఈ లోకంలో ప్రతిదానికి ఆప్షన్ ఉంది, కానీ ల్యాండ్ కు మాత్రం ఆప్షన్ లేదు. ప్రతిదీ అభివృద్ధి చేయొచ్చు, సృష్టించొచ్చు, ఒక ల్యాండ్ మాత్రమే అలా చేయలేం. కాబట్టే కస్టమర్లకు లావోరా సంస్థ రియల్ ఎస్టేట్ రంగంలో సరికొత్త ఒరవడిని సెట్ చేస్తూ కస్టమర్లకు లేఅవుట్లను, ప్లాట్లను సరసమైన అనుకూలమైన ధరలకే అందుబాటులోకి తీసుకొచ్చి అందరి చేత వా అని ప్రశంసలు పొందుకుంది. ఈ కంపెనీలో మీరు భాగస్వాములు అవ్వండి, మీ పెట్టుబడిని పదింతలు పెంచుకోండి. లావోరా ఉండగా అండగా చింత ఎందుకు దండగా. నేడే లావోరాలో పెట్టుబడులు పెడదాం, మన ఆదాయాన్ని పదింతలు పెంచుకుందాం.